మాస్ మహారాజా రవితేజ మరోసారి తన డాన్స్ తో అభిమానులను ఫిదా చేశారు. భర్త మహాశయులకు విజ్ఞప్తి ప్రీ రిలీజ్ ఈవెంట్లో హీరోయిన్లు ఆషికా రంగనాథ్, డింపుల్ హయాతి, దర్శకుడు కిషోర్ తిరుమలతో కలిసి రవితేజ స్టేజ్ పైనే తీన్మార్ స్టెప్పులు వేశారు. మాస్ ఎనర్జీతో చేసిన డాన్స్ కు హాల్ మొత్తం చప్పట్లతో మార్మోగింది. రవితేజ జోష్ చూసి అభిమానులు పండగ చేసుకున్నారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారి సినిమాపై హైప్ ను మరింత పెంచుతోంది. మాస్ మహారాజా రవితేజ హీరోగా నటిస్తున్న తాజా చిత్రం భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఆషికా రంగనాథ్, డింపుల్ హయాతి హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రానికి కిషోర్ తిరుమల దర్శకత్వం వహించగా, సుధాకర్ చెరుకూరి నిర్మాతగా వ్యవహరించారు. భీమ్స్ సంగీతం అందిస్తున్న ఈ సినిమా జనవరి 13న సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే రిలీజైన పోస్టర్లు, ట్రైలర్కు మంచి స్పందన రావడంతో సినిమాపై అంచనాలు పెరిగాయి. ఈ నేపథ్యంలో శనివారం రాత్రి హైదరాబాద్లో ఘనంగా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దర్శకులు హరీష్ శంకర్, బాబీ, శివనిర్వాణ తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సినిమా విశేషాల గురించి మాట్లాడుకుంటే, ఇద్దరు హీరోయిన్ల మధ్య చిక్కుకున్న ఓ వ్యక్తి జీవితంలో జరిగే సరదా సంఘటనలను ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా తెరకెక్కించినట్లు ట్రైలర్ చూస్తేనే అర్థమవుతోంది. కామెడీతో పాటు భావోద్వేగాలు కూడా సమపాళ్లలో ఉండేలా కిషోర్ తిరుమల కథనాన్ని రూపొందించారని చిత్ర బృందం చెబుతోంది. రవితేజకు అలవాటైన ఎనర్జీ, టైమింగ్తో పాటు ఆషికా రంగనాథ్, డింపుల్ హయాతిల గ్లామర్ ఈ సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలవనుంది. టెక్నికల్ గా సినిమాటోగ్రాఫర్ ప్రసాద్ మూరెళ్ల విజువల్స్, భీమ్స్ మ్యూజిక్ సినిమాకు అదనపు బలంగా మారాయని ప్రచారం జరుగుతోంది. ప్రీ రిలీజ్ ఈవెంట్లో అభిమానులను ప్రత్యేకంగా ఆకట్టుకున్న అంశం స్టేజ్ పైనే జరిగిన తీన్మార్ స్టెప్పులు. దర్శకుడు కిషోర్ తిరుమల, హీరోయిన్లు ఆషికా రంగనాథ్, డింపుల్ హయాతితో కలిసి రవితేజ స్టేజ్ పై తీన్మార్ స్టెప్పులు వేయడంతో హాల్ మొత్తం జోష్తో నిండిపోయింది. హీరోయిన్ల కంటే కూడా రవితేజ, డైరెక్టర్ కిషోర్ తిరుమల ఎనర్జెటిక్ గా స్టెప్పులు వేయడంతో అతిథులంతా ఫిదా అయ్యారు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వారి స్టెప్పులు చూస్తే సినిమాలో కూడా మాస్ మసాలా ఎంటర్టైన్మెంట్ పక్కాగా ఉంటుందనే నమ్మకం అభిమానుల్లో పెరిగింది. ఈ సందర్భంగా రవితేజ మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ సినిమాలో ఆషికా, డింపుల్తో కలిసి చేసిన అల్లరి ఎలా ఉంటుందో థియేటర్లలోనే చూడాలని చెప్పారు. తనను ఈ సినిమాలో అందంగా చూపించిన క్రెడిట్ పూర్తిగా సినిమాటోగ్రాఫర్ ప్రసాద్ మూరెళ్లకే చెందుతుందని సరదాగా వ్యాఖ్యానించారు.
సినిమా హిట్, ఫ్లాప్లతో సంబంధం లేకుండా కొంతమంది దర్శకులతో కలిసి పనిచేయడాన్ని తాను ఎంతో ఆస్వాదిస్తానని, అనిల్ రావిపూడి, హరీష్ శంకర్, బాబీ, కిషోర్ తిరుమల వంటి దర్శకులతో పనిచేసేటప్పుడు విపరీతంగా ఎంజాయ్ చేస్తానని చెప్పారు. ఈ సినిమాతో తనకు, కిషోర్కు మంచి హిట్ ట్రాక్ కొనసాగాలని, ఈ చిత్రం తప్పకుండా పెద్ద హిట్ అవుతుందనే నమ్మకం వ్యక్తం చేశారు. దర్శకుడు కిషోర్ తిరుమల కూడా మాట్లాడుతూ, ఈ సినిమా చూసి ప్రేక్షకులు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఫ్యామిలీతో కలిసి థియేటర్లలో చూసేలా సినిమా ఉంటుందని, సంక్రాంతి పండుగకు మంచి ఎంటర్టైన్మెంట్ అందిస్తుందన్నారు. మొత్తంగా చూస్తే ప్రీ రిలీజ్ ఈవెంట్లో కనిపించిన జోష్, స్టేజ్ పై తీన్మార్ స్టెప్పులు, రవితేజ, కిషోర్ తిరుమల మాటలు సినిమాపై అంచనాలను మరింత పెంచేశాయని చెప్పవచ్చు.